జయ హనుమాన్. బంగారు వర్ణముతో మెరిసిపోయే దేహము కలవాడా! అశోకవనమును నాశనము చేసినవాడా! జ్ఞానులలో అగ్రగణ్యుడిగా పేర్కొనబడినవాడా! సర్వగుణములకు నిధి వంటివాడా! వానరశ్రేష్ఠులలో అగ్రగణ్యుడా! శ్రీరామచంద్రునికి అత్యంత ప్రియమైన భక్తుడా! వాయుపుత్రుడా! నీకు నమస్కారం. సాగరమును ఆవు డెక్కలా భావించి దాటినవాడా! రాక్షసులను దోమలలాగా నలిపినవాడా! రామాయణమనడి మహామాలలో రత్నము వంటివాడా! వాయుపుత్రుడా! నీకు నమస్కారం. ఎక్కడెక్కడ రఘునాథుడు కీర్తింపబడతాడో అక్కడక్కడ నీళ్లు నిండిన కళ్లతో శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉంటావు. రాక్షసుల అంతు చూసే వాయుపుత్ర, నీకు నమస్కారం. శ్రీ గురుదేవులు ఆంజనేయస్వామి చరణ ధూళిచే నా హృదయ దర్పణము శుభ్రపరిచి చతుర్విధ పురుషార్థములనిచ్చు శ్రీరామచంద్రుని కీర్తిని గానము చేతును. ఓ హనుమ, నిన్ను స్మరింతును. ఓ ప్రభు, నాకు బలము, బుద్ధి, విద్యలను ప్రసాదించి నాలోని పంచక్లేశములను షడ్వికారములను హరింపుము. అనంతములైన జ్ఞానగుణములయందు పరిపూర్ణుడైన ఓ హనుమ, నీకు జయము. మూడు లోకాలను ప్రకాశింపజేసే ఓ కపీశ్వర, నీకు జయము. శ్రీరామచంద్రుని రాయబారి, సాటిలేని బలము కలవాడా, అంజనీదేవి కుమారుడా, పవనసుతుడను నామము కలవాడా, మహావీరుడా, వజ్రము వంటి దృఢమైన దేహము కలిగిన పరాక్రమవంతుడా, దుర్బుద్ధిని తొలగించువాడా, మంచి బుద్ధి కలవారికి సహాయపడువాడా, బంగారు వన్నెతో మంచి వేషముతో ప్రకాశించువాడా, చెవులకు కుండలములు అలంకారములుగా కలిగి ఉంగరములు తిరిగిన తల వెంట్రుకలు కలిగినవాడా, చేతిలో వజ్రమును ఆయుధమును మరియు జెండాను ధరించి విరాజిల్లువాడా, భుజముందు ముంజగడ్డితో చేయబడిన యజ్ఞోపవీతముతో శోభిల్లువాడా, పరమేశ్వరుని పుత్రుడా, కేసరీకుమారుడా, తేజస్సు ప్రతాపములతో జగత్తంతటి చేత పూజింపబడువాడా, విద్వాంసుడా, గుణవంతుడా, అతి చతురుడా, శ్రీరామ కార్యనిర్వహణలో ఎంతో ఆత్రము ఆతురత కలవాడా, ప్రభువకు శ్రీరాముని చరిత్ర వినుటయందు ఆసక్తి కలవాడా, సీతారామలక్ష్మణులను హృదయమునందు ధరించువాడా, సూక్ష్మరూపమున ధరించి సీతాదేవికి కనిపించితివి, పిదుప భయంకర రూపమును ధరించి లంకాపురిని కాల్చివేసితివి, భయంకర వేషమును ధరించి లంకాపురి అందున్న రాక్షసులను చంపి శ్రీరామచంద్రుని సకల కార్యములను చక్కచేసితివి.
సంజీవిని మూలిక తెచ్చి లక్ష్మణుని బతికించితివి. అందుకు శ్రీరఘురాముడు సంతోషించి నిన్ను తన హృదయమునకు హత్తుకొనెను. సోదరా, నీవు నాకు భరతునితో సమానముగా ప్రియమైన వాడవు అని శ్రీరామచంద్రమూర్తి నిన్ను గొప్పగా పొగిడి పలికాడు. నీ కీర్తిని భవిష్యత్తులో అందరూ వేనోళ్ల గానము చేసి తరించెదురుగాక అని పలికి శ్రీరాముడు నిన్ను కౌగిలించుకొనెను. సనకాది ఋషులు, మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, సరస్వతీదేవి మరియు ఆదిశేషుడు, యముడు, కుబేరుడు, దిక్పాలకులు నీ మహిమను వర్ణింపజాలనప్పుడు భూలోకమున కవులు పండితులు ఎట్లు సాధ్యమగును? నీవు సుగ్రీవునికి ఉపకారమునర్చితివి. రామునితో అతనికి సఖ్యము గావింపజేసి రాజ్యపదవి ఇప్పించితివి. నీ సలహాను పాటించి విభీషణుడు లంకకు రాజైన సంగతి లోకమంతటికీ తెలిసినదే. రెండు వేల యోజనములు అనగా పదహారు వేల మైళ్ళ దూరమున ఉన్న సూర్యుని తీయని పండుగా భావించి దాన్ని మింగితివి. శ్రీరామచంద్రుడిచ్చిన ఉంగరమును నోటనుంచుకుని రామనామమును జపిస్తూ సముద్రాన్ని దాటితివి. ఇందులో ఆశ్చర్యము లేదు. ప్రపంచమునందు కఠినమైన కార్యములు ఎన్నెన్ని ఉన్నాయో అవి అన్నీయూ నీ అనుగ్రహము వలన సరళములు కాగలవు. శ్రీరాముని ద్వారపాలకుడు నీవు. నీ ఆజ్ఞ లేనిదే లోపలికి వెళ్ళుటకు ఎవ్వరికీ వీలులేదు. నీ అనుగ్రహం లేకుండా రాముని కృప ఎవరికీ దొరకదు. నిన్ను శరణు పొందిన వారికి సమస్త సుఖములు లభిస్తాయి. నీవు రక్షకుడుగా ఉండగా ఎవరికినీ భయపడవలసిన పని లేదు. నీ యొక్క ప్రకాశమునకు బలపరాక్రమములను సంభాళించుకొనుటకు నీవే సమర్థుడవు. ఓ మహావీరా, నీ పెద్ద కేక విని ముల్లోకములు కంపించును. నీ నామస్మరణ వింటే భూత ప్రేత పిశాచములు దగ్గరికి రావు. నిరంతరము వీరహనుమంతుని జపించినచో సమస్త రోగములు నశించును, అన్ని పీడలు హరించుకుపోవును. ఎవరైతే మనోవాక్కాయ కర్మలచే తనను ధ్యానించినచో వారిని ఆంజనేయుడు సమస్త సంకటముల నుండి విముక్తి చేయును. శ్రీరామచంద్రుడు తాపస్సులకు అందరికీ గొప్పవాడు, ప్రభువు వంటివాడు. ఆయన సకల కార్యములను ఓ ఆంజనేయ నీవు చక్కగా సవరించుచుందువు. ఎవరు ఏ ఏ కోర్కెలతో శ్రీహనుమంతుని సేవింతురో వారికి ఆ కోర్కెలు తిరిగి అనంతమైన జీవన ఫలప్రాప్తి కలుగును. ఓ హనుమా, నీ యొక్క ప్రతాపము నాలుగు యుగములలోనూ ప్రసిద్ధమైనవి. జగత్తంతయు నీ కా నీ కీర్తికాంతులతో ప్రకాశమానమై ఉన్నది. సాధన చేసేవారికి, చక్కగా తపస్సు చేసేవారికి నీవు రక్షకుడవు, దుర్మార్గులను నాశనము చేయువాడవు మరియు శ్రీరామునికి అత్యంత ప్రియమైన వాడవు. అష్టసిద్ధులను నవనిధులను ప్రసాదింపగలుగునట్లు జానకీమాత నీకు వరమొసగింది.
రామరసాయనము నీ వద్ద కలదు. నీవు ఎల్లప్పుడూ శ్రీరామచంద్రుని సేవకుడివై ఉంటావు. నీ యొక్క భజన వలన రామ రాముని యొక్క అనుగ్రహము పొంది జన్మ జన్మాంతరముల దుఃఖముల నుండి విముక్తి పొందెదరు. నిన్ను భజించిన వారు మరణించిన పిదప వైకుంఠానికి పోతారు. మరల జన్మించినచో వారు హరిభక్తులుగా ప్రసిద్ధి చెందుతారు. ఇతర దేవతలకు తన హృదయమునందు స్థానమియ్యక శ్రీహనుమంతునే ధ్యానించు వారికి సమస్త సుఖాలకి సమస్త సుఖాలని ఒసగుతావు. మహాబలుడగు ఆంజనేయుని ఎవరైతే స్మరిస్తారో వారి సంకటములన్నయూ తొలగి పీడలన్నయూ నశించును. సంకట కటై మిటై సబపీరా జోసుమిరై హనుమత బలవీర. జితేంద్రుడైన ఓ ఆంజనేయ, జితేంద్రియుడైన ఓ ఆంజనేయ, నీకు జయము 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 జయము. గురుదేవుని వలె నా యందు దయచూపుము. ఎవరైతే నూరు మార్లు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసాను పఠనం చేస్తారో వారికి అన్ని బంధనములు వీడి పరమానంద ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే హనుమాన్ చాలీసాన్ని పఠిస్తారో వారికి పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా సిద్ధి కలుగుతుంది. ఓ ఆంజనేయ, ఈ తులసీదాసు ఎల్లప్పుడూ హరిసేవకుడే కాబట్టి నా హృదయమందు నివసింపుము. సమస్త సంకటములను హరింపజేసడివాడవు. పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రూప రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప. మంగళ స్వరూపుడవు, సమస్త దేవతలకు నాథుడవు అయినా ఓ ఆంజనేయ, సీతారామ లక్ష్మణ సహితుడవై నా హృదయమున ఉండవయ్యా.